ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దీపావళి అమావాస్య కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ అయితే చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ నెల ఇరవైవ తేదీ ఆశ్వయుజ బహుళ అమావాస్య, అంటే దీపావళి అమావాస్య. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. మరి ఎంతో విశేషమైన ఈ దీపావళి అమావాస్య రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మజన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుడు భూమిని సముద్ర జలాల్లోకి పడేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి హిరణ్యాక్షుడిని సంహరించి భూమిని ఉద్ధరిస్తాడు. ఆ సమయంలో హిరణ్యాక్షుడు ప్రభావం వలన భూదేవికి అసురుడైన నరకాసురుడు జన్మిస్తాడు. ఇతనిలో రాక్షస లక్షణాలు వచ్చాయని విష్ణుమూర్తి భూదేవికి చెబుతాడు. ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా విష్ణుమూర్తి తన బిడ్డను సంహరిస్తాడు అని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరాన్ని కోరుతుంది. అందుకు విష్ణుమూర్తి అంగీకరించి కన్నతల్లి చేతుల్లోనే మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు. ఏ తల్లి తన బిడ్డను చంపుకోదని భావించిన భూదేవి ఎంతో సంతోషిస్తుంది. అయితే జనక మహారాజు పర్యవేక్షణలో నరకాసురుడు పెరిగి ఎంతో శక్తివంతుడిగా మారతాడు. ఆ తర్వాత నరకాసురుడు కామాఖ్యను రాజధానిగా చేసుకొని ప్రజ్ఞోతిష్యపురము అనే రాజ్యాన్ని పాలిస్తూ ఉంటాడు. ఇక కామాఖ్యలోని అమ్మవారిని తల్లిలాగా భావిస్తూ పూజలు చేస్తూ ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో చక్కగా పరిపాలించేవాడు నరకాసురుడు. ఈ విధంగా కొన్ని యుగాలు గడుస్తాయి. అయితే ద్వాపర యుగంలో అతనికి పక్క రాజ్యమైన సోనితాపురానికి రాజైన బాణాసురుడితో పరిచయం ఏర్పడుతుంది. అది కాస్త స్నేహంగా మారుతుంది. అయితే బాణాసురుడు స్త్రీలను తల్లిలాగా భావించడాన్ని నిరసించేవాడు. అతని దృష్టిలో స్త్రీ ఒక భోగ వస్తువు. ఈ ప్రభావంతో నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజ నిలిపే స్థాయికి వెళ్ళింది. ప్రపంచంలోని ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆయా రాజ్యాలలోని రాజకుమార్తెలందరినీ బలవంతంగా ఎత్తుకొచ్చి తన రాజ్యంలో బంధించి వివాహం ఆడేందుకు ప్రయత్నాలు చేసేవాడు. అలా అహంకారంతో ప్రవర్తిస్తున్న నరకాసురుడు ఒకసారి స్వర్గం మీద కూడా దండయాత్ర చేసి అదితిమాత చెవి కండలాలను తస్కరించి దేవతలను దేవమాతలను అవమానించాడు. అక్కడే అసలు కథ ఆరంభమైంది. నరకాసురుడు వ్యవహార శైలిపై దేవతలు విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి వివరించారు. నరకుడిని సంహరించమని ప్రార్థించారు. ఇక అదే సమయంలో భూదేవి సత్యభామ రూపంలో అవతరించి శ్రీకృష్ణుని వివాహం ఆడుతుంది. కానీ ఆమెకు పూర్వపు సంఘటనలు ఏవీ గుర్తులేవు. ఆ సత్యభామ శ్రీకృష్ణుడితో నేను కూడా మీతో పాటు యుద్ధానికి వస్తానని చెప్పి వెళ్తుంది. అక్కడ శ్రీకృష్ణుడికి నరకాసురుడికి మధ్య ప్రారంభమైన యుద్ధం అశ్వసైన్యం దాల్చుతుంది.
దానికి సమ్మతించిన శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి ఉగ్రరూపంతో వెళ్తాడు.
కానీ విష్ణుమూర్తికి ఇచ్చిన వర ప్రభావం వల్ల నరకుడిని సంహరించడం సాధ్యపడదు. దీంతో యుద్ధం మధ్యలో శ్రీకృష్ణుడు మూర్ఛపోయినట్టు నటిస్తాడు. అయితే తన కళ్ళ ముందే భర్త మూర్ఛపోవడాన్ని చూసి సత్యభామాదేవి ఎక్కడా లేని కోపాన్ని తెచ్చుకుంటుంది. వెంటనే విల్లు ధరించి తన పుత్రుడైన నరకాసురుని మీద బాణాన్ని వేస్తుంది. దీంతో నరకాసురుడు తన తల్లి చేతిలోనే మరణిస్తాడు. అలా నరకుడు చనిపోయిన రోజుని నరక చతుర్థి అంటారు. ఆ రోజు అమావాస్య కావడంతో వారికి ఆహ్వానం పలికేందుకు దీపాలు వెలిగించారని అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆశ్వజ మాసం కృష్ణ చతుర్దశి రోజు వచ్చే దీపావళిని ప్రజలు ఆనందంగా జరుపుకుంటారని పురాణాల కథనం. ఈ రోజున నరకాసురుడి బొమ్మను తయారు చేసి కాల్చివేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించి పండుగ జరుపుకునే పరంపర నేటికీ జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే దేవతలు రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని చిలుకుతూ ఉండగా లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ రోజును దీపావళిగా చెప్తారు. అష్టైశ్వర్యాలను ప్రసాదించే లక్ష్మీదేవిని దీపావళి రోజు సాయంత్రం పూజించడం చాలా విశేషమైనదిగా భావిస్తారు. ఇక మహాభారతంలో కౌరవులు సాగించిన మాయాజూదంలో ఓడిన పాండవులు అరణ్యవాసం చేస్తారు. ఆ అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని తిరిగి తమ రాజ్యానికి వచ్చిన రోజునే దీపావళిగా చెప్తారు. అలాగే రామాయణంలో కూడా రావణాసురుడితో జరిగిన యుద్ధంలో విజయం సాధించిన శ్రీరామచంద్రుడు సీతాదేవి సమేతంగా అయోధ్యకు విచ్చేస్తాడు. ఆ రోజే ఆశ్వయుజ మాసం అమావాస్య అని రామాయణం చెబుతుంది. చూశారు కదండి, ఈరోజు మనము దీపావళి అమావాస్య కథను తెలుసుకున్నాము. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.